వరంగల్ జిల్లా వాసవి గణపతి సేవా సంస్థ వారు గత 9 సంవత్సరాల నుండి సికేఎం ప్రసూతి ఆసుపత్రిలో 80,000 మందికి అన్నదానం చేయడం శుభకరమని ఆర్యవైశ్య జాతీయ నాయకులు గట్టు మహేష్ బాబు పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని సికేఎం ప్రసూతి ఆసుపత్రిలో సంకట చతుర్థి అమావాస్యను పురస్కరించుకుని శ్రీ వాసవి గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో ఆసుపత్రిని సందర్శించి ప్రజలకు మహాన్నదానం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ఆర్యవైశ్య జాతీయ నాయకులు గట్టు మహేష్ బాబు, వాసవి గణపతి సేవా సంఘం అధ్యక్షులు ఎర్ర ప్రకాశం, సభ్యులు జీవన్, నమశివాయ, పూర్ణచందర్, సతీష్, రాజేందర్, శారద, అఖిలాండేశ్వరి, పరమేశ్వర్, రవీంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వాసవి మాతాకి జై. వాసవి మాతాకి జై.
ప్రకాశం అన్న తీసిండా ఫోటో?
జై బోలో జగన్ మాతా की
महाराज की जय, बोलो गणेश महाराज की స్వామియే స్వామియే.
ఇంకో సెల్లేదే ప్రకాశ్ అన్న. అన్న పక్క రావే.
వరంగల్లో అన్నదాన కార్యక్రమాన్ని 2016 గత 9 సంవత్సరాల నుంచి సీకేఎం దవాఖానాలో నిర్వర్తించడము, దాదాపు ఇప్పటి వరకు వేలాది మందికి వీళ్ళు భోజన సౌకర్యాన్ని ఏర్పరచడము నిజంగా కూడా ఈ యొక్క ట్రస్ట్ వల్ల అందరికీ అభినందనీయంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఏదైతే భోజనాలు అరేంజ్ చేయడమో అది కూడా గర్భిణీ స్త్రీలకు మరియు బాలింతలకు అటెండ్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడము ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే అన్నిటికన్నా గొప్పది మన అన్నదాన కార్యక్రమం. మరి ఈ యొక్క ట్రస్ట్ కార్యక్రమం అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, కార్యవర్గ సభ్యులందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి ఈ కార్యక్రమం చేయడం నిజంగా కూడా అభినందనీయము. మరి ఇక్కడ పబ్లిక్ను చూస్తుంటే ఎంత ఉత్సాహం అనిపిస్తుందంటే చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది లేడీసు, ఇంతమంది ఇన్ని తీర్లా రావడము, ఇంతమంది భోజనాల కోసము ఉండడము, నిజంగా కూడా వీళ్ళు రుచికరమైనటువంటి ఆహారం, క్వాలిటీ అంటే రుచికరంతో పాటు నాణ్యత గల ఆహారాన్ని అందించడం నిజంగా కూడా ఈ యొక్క సంస్థకు మేము ఎంత చేసినా కానీ తక్కువే అనిగా భావిస్తూ, మరి నిజంగా కూడా ప్రజలకు కూడా వీళ్ళు ఇచ్చేటువంటి ఈ సేవని ఆ భగవంతుడు కూడా ఈ యొక్క సంస్థకు అన్ని విధాల సేవగా ఏదైతుందో వారికి కూడా దీవెనలు ఇవ్వాలి. మీ యొక్క ఆశయాలు ఏంటంటే గత 9 సంవత్సరాలలో 80,000 చిలుకు ప్రజలకు ఏదైతుందో ఇవాళ వాళ్ళు భోజనాలు ఏర్పరచడము, మరి అదే కాకుండా కరోనాలో కూడా పెద్ద ఎత్తున వీళ్ళు ఏదైతుందో ఒక్కరోజు విరామం లేకుండా దీన్ని కొనసాగించడం నిజంగా కూడా మనము అదృష్టంగా భావిద్దామని సందర్భం తెలియజేస్తున్నాను. నాకు ఇవాళ ఈ అవకాశం ఇచ్చి గట్టు మహేష్ బాబు వరంగల్, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అధ్యక్షుల వారు పెద్దలు గౌరవనీయులు ఎర్రం ప్రకాశం గారు, గర్రపల్లి ప్రభాకర్ గారు ఉపాధ్యక్షులు గారు, ప్రధాన కార్యదర్శి జూలూరి పెద్ద పిన్నారావు గారు, కోశాధికారు దోమకుంట్ల సతీష్ గారు, సలహాదారు అడ్డగూడి రాజేందర్ గారు, కార్యదర్శులు గౌరిశెట్టి శ్రీనివాస్ గారు, క్యాస చంద్రశేఖర్ గారు, ఓం నమ శివాయ గారు, ఇమ్మడి శ్యామ్ సుందర్ గారు, యాద గణేష్ గారు, వీరందరూ కూడా అభినందనీయులుగా భావిస్తూ అమ్మవారు కూడా ఈ సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరి అంత మంచి జరగాలని కోరుకుంటూ, భోజనం చేసే వాళ్ళు కూడా ఆరోగ్యాలతో ఉండాలి, మంచి చంటి పాపలతో మరియు ఉన్నటువంటి వాళ్ళు కూడా అంత ఆనందంగా ఉండాలని తెలియజేస్తూ, నేను కూడా ఈ యొక్క సంతోషాన్ని మీకు 11,116 రూపాయలు కూడా నేను ఇక్కడ వీరు సమర్పించడం జరుగుతుంది అన్నదాన కార్యక్రమాన్ని తెలియజేస్తూ, నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నిజంగా కూడా చాలా తృప్తిపరుస్తున్నాను తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీ యొక్క పాత్ర ప్రత్యక్షంగా పరోక్షంగా మీరే ఉంటారు. ఇవాళ ప్రజలకు తెలవాలి ఈ కార్యక్రమం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. కానీ జిల్లా వ్యాప్తంగా మీరు ఇచ్చేటువంటి ఆ యొక్క సమయము, దాని తర్వాత మీరు ఏర్పరిచినటువంటి ఫోటోగ్రాఫ్స్ అనుకోండి, దాని తర్వాత అలా రాసే విధానం అనుకో గొప్పదిగా మీకు కూడా ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మీ పేరు చెప్పండి.
గట్టు మహేష్ బాబు, వరంగల్ జిల్లా ఆర్యవైశ్య పూర్వపు అధ్యక్షులు, ప్రస్తుత ఆర్యవైశ్య సత్రం రామన్నపేట అధ్యక్షుణ్ణి, అలా కాకుండా ఇంటర్నేషనల్ ఆర్యవైశ్య ఫెడరేషన్ నేషనల్ న్యూఢిల్లీలో జాతీయ స్థాయి కార్యవర్గంలో నేను పనిచేస్తున్నాను. తెలంగాణ నుంచి, జిల్లాల నుంచి నేను ఒక్కరినే. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మీకు అందరికి కూడా నా నమస్కారం తెలియజేస్తాను.